గ్రంథం పదవ అధ్యాయం ఇస్రాయలు విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము వారు ఫలము ఫలించిరి ఫలము ఫలించిన కొలది వారు బలిపీఠములను మరి విశేషముగా చేయుచు వచ్చిరి తమ భూమి ఫలవంతమైన కొలది వారు తమ దేవతా స్తంభములను మరి విశేషముగా చేసిరి వారి మనస్సు కపటమైనది గనుక వారు త్వరలోనే తమ అపరాధమునకు శిక్ష నందుదురు యోవా వారి బలిపీఠములను తుత్తునీలుగా చేయును వారు ప్రతిష్ఠించిన దేవతా స్తంభములను పాడు చేయును రాజు మనకు లేడు మనము యహోవాకు భయపడము రాజు మనకేమి చేయును అని వారిప్పుడు చెప్పుదురు అబద్ధ ప్రమాణములు చేయుదురు సందులు చేయుదురు వట్టి మాటలు పలుకుదురు అందువలన భూమి చాళ్ళలో విషపు కూర మొలచినట్లుగా దేశంలో వారి తీర్పులు బయలుదేరుచున్నవి బెతవేణులో నున్న దూడ విషయమై షామ్రోను నివాసులు భయపడుదురు దాని ప్రభావము పోయేనని ప్రజలను సంతోషించుచుండిన దాని అర్చకులను దుఃఖింతురు ఎఫ్రాయిము అవమానము నందుటకు ఇస్రాయేలు వారు తాము చేసిన ఆలోచన వలన సిగ్గు తెచ్చుకొనుటకు అది అశూరు దేశములోనికి కొనిపోబడి రాజైన యరేబునకు కానుకగా ఇయ్యబడును షామ్రోను నాశనమగును దాని రాజు నీళ్లలో కొట్టుకొని పోవు నురుగుతో సమానమగును ఇస్రాయేలు వారి పాప స్వరూపమైన అవేనులోని ఉన్నత స్థలములు లయమగును ముండ్ల చెట్లను కంపయు వారి బలపీఠముల మీద పెరుగును పర్వతములను చూచి మమ్మును మరుగు చేయుడనియు కొండలను చూచి మా మీద పడుడనియు వారు చెప్పుదురు ఇస్రాయేలు గిబియా దినముల నుండి నీవు పాపము చేయుచువచ్చితివి అతట వారు నిలిచి ఉండిరి దుర్మార్గుల మీద జరిగిన యుద్ధము గిబియాలో వారి మీదకి రాగా నా ఇష్ట ప్రకారముగా నేను వారిని శిక్షింతును వారు చేసిన రెండు దోషక్రియలకు నేను వారిని బంధింపగా అన్యజనులు కూడి వారి మీదకి వత్తురు ఎఫ్రాయిము నూర్పునందు అభ్యాసము గలదై కంకులను త్రొక్క గోరు పెయ్యవలే ఉన్నది అయితే దాని నున్నని మెడకు నేను కాడి కట్టుదును ఎఫ్రాయిము చేత దున్నించుటకు నేనొకని నియమింతును యోధా భూమిని దున్నును యాకోబు దానిని చదును చేసుకొనును నీతి ఫలించున్నట్లు మీరు విత్తనము వేయుడి ప్రేమయను కోత మీరు కొయ్యుడి యహోవాను వెదుటకు ఇది ఏ సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది దున్నని బీడు భూమి దున్నుడి నీ ప్రవర్తన నాకు ఆధారము చేసుకొని నీ ప్రవర్తన ఆధారము చేసుకుని నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడు తనపు పంటకై దుర్నీతిని దుర్నీతివి నీవు చెడు తనపు పంటకై దుర్ దున్నితివి సారీ దున్నితివి దున్నితివి గనుక మీరు పాపమును మీరు పాపమును కోత కోసి ఉన్నారు అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు నీ జనుల మీదికి అల్లరి వచ్చును శల్మాను యుద్ధము చేసి బెతార్బేలును పాడు చేసినట్లు ప్రాకారములు గల నీ పఠనములని పాడగును పిల్లల మీద తల్లులు నేలను పడవేయబడుదురు ఇలాగున మీరు చేసిన ఘోరమైన దుష్టక్రియలను బట్టి బేతేలు మీకు నాశ్యన కారణమగును ఉదయకాలమున ఇస్రాయేలు రాజు కొట్టబడి నిర్మూలమగును